నమస్తే అక్కలు చెల్లెళ్ళు అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? అందరూ బాగుండాలి. నా ఫ్రెండ్కి ఫ్రెండ్కి ఫ్రెండు ఒక అమ్మాయికి మోసపోయిందని ప్రాబ్లం అని చెప్పింది అని చెప్పాను కదా నేను లైవ్లో. ఆ అమ్మాయికి హెల్ప్ చేస్తున్నాను చాలా వరకు. ఇంకా 2-3 రోజుల్లో వాడి భర్తం పడతాను. ఈ ఈ ఈ పని చేసే దాంట్లో నాకు చాలామంది సపోర్ట్ కావాలి, సింగిల్గా అయితే నేను చేయలేను. సో ఆ సపోర్ట్ తీసుకున్న వాళ్ళు ఒకళ్ళు నన్ను అడిగారు, అందరి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తావు నెత్తి మీద వేసుకుని, మరి నీ ప్రాబ్లం ఎందుకు నువ్వు సాల్వ్ చేసుకోలేవు అని అడిగాడు. డైరెక్ట్గా వాడికి సమాధానం చెప్పలేకపోయాను, కానీ లైవ్లో చెప్తున్నాను. అందరూ తెలియక వాళ్ళు గోతులో పడి మోసపోయి నష్టపోయారు, వాళ్ళకి తెలియదు వాళ్ళ గురించి. నాకు నేను నమ్మినోడి గురించి అన్నీ తెలుసు, అన్నీ తెలిసే నమ్మాను, అన్నీ తెలిసే వెళ్ళాను, అన్నీ తెలిసే మోసపోయాను. తెలియని వాళ్ళకి సాయం చేయొచ్చు, తెలిసి మోసపోయిన వాళ్ళు ఏం చేస్తాం చెప్పు. ఇంకోటి అంటావా, నేను చేయొచ్చు, నేను ఎవరికో ఊరు పేరు అడ్రస్ లేని వాళ్ళని పట్టుకొని సాధించి వంచే నేను అన్నీ తెలిసి నేను సైలెంట్గా ఉన్నానంటే నీకు అర్థం కాలా? నేను ప్రేమించిన వాళ్ళని బాధ పెట్టడం నాకు రాదు. వాళ్ళు నన్ను బాధ పెట్టినా వాళ్ళు ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలనుకుంటాను తప్ప వాళ్ళని బాధ పెట్టాలి, వాళ్ళు సాధించాలని ఎప్పుడు అనుకోను. ఎందుకంటే ప్రేమించిన వాళ్ళు కదా, బాధపడుతుంటే చూడలేను. తిట్టమాకే.